అండి గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
ఏం డల్గా ఉన్నారు, కూర్చున్నారు?
వెళ్ళలేదు వాకింగ్కి, ఇవాళ లెగడం లేట్ అయిపోయింది.
లేట్ అయిపోయిందా? నిన్న పూజ బాగా చేసుకున్నారా? వ్రతం తాంబూలాలు ఇచ్చారా?
నేను చేసుకోలేదు, నువ్వు చేసుకున్నావు. నేను ఆడవాళ్ళు ఇస్తారు, మగవాళ్ళు ఇస్తారు ఇటు ఎవరు
మరి హెల్ప్ చేశారుగా, అందుకని టైర్డ్ అయిపోయారు నాతో పాటు మీరు కూడా.
హెల్ప్ చేస్తే.
తర్వాత మనం మొన్న కళ్యాణం చేయించుకున్నాం కదండి సింహాచలంలో.
ఆ, అవును.
అప్పుడు వరాహ నరసింహ స్వామి వారి తండ్రి గారి పేరు, తాతగారి పేరు, ముత్తాత పేరు కూడా చెప్పారు.
చెప్తారు.
అమ్మవారికి కూడా అలాగే చెప్పారు.
ప్రవర అంటారు దాన్ని.
ప్రవర.
ప్రవర అంటారు. అమ్మగారు అమ్మవారు ఇద్దరు, అమ్మవార్లు ఇద్దరు ఈ పవర్ చెప్తారు, ఆయన ప్రవర్ కూడా చెప్తాడు.
ఆహా.
ప్రవర్ అంటే వంశం ఎలా వచ్చింది ఏంటి, ఎవరు బిడ్డ, ఎవరు తాత, ఎవరు ముత్తాత, అవన్నీ చెప్పడమే ప్రవర్ అంటారు.
ఆహా. గోత్రం చెప్పారు, గుర్తుందా మీకు?
అందరే కొంచెం
గోత్రం గుర్తుందా?
గుర్తులేదు, ఏం గుర్తులేదు.
అవునా, నాకు గుర్తుంది.
ఏం గోత్రం?
పేర్లు గుర్తులేవు కానీ
ఉమ్.
అన్నీ మీకు గుర్తుంటాయి కదా, చూసారు, ఇది నాకు గుర్తుంది.
కశ్యపుడు గోత్రం కానీ ఇది కానీ చెప్తారు.
ఓ సూపర్. ఇంకోటి ఏం చెప్పారు?
కశ్యపుడు కానీ
పోన్లే, కశ్యప. కరెక్ట్.
వశిష్ఠ గోత్రం అని లేకపోతే ఇదని రెండు చెప్తారు.
కశ్యప అండి, కశ్యప గోత్రం స్వామివారిది.
కశ్యప గోత్రం. ఉమ్.
బాగా గుర్తుందండి నాకు, ఎందుకో ఆ గోత్రం ఒకటి గుర్తుంది, తండ్రి తాతల పేర్లు గుర్తులేదు కానీ. సరే అండి,
ఉమ్.
thank you.